బ్రేకింగ్ లో చూస్తున్నాం, ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద గోదావరి ఉరకలేస్తోంది. భారీగా వరద నీరు వచ్చి ప్రాజెక్టులోకి చేరుతోంది. వరద ఉధృతి భారీగా పెరగడంతో లంగరు వేసి ఉంచిన బోటు ఒకటి కొట్టుకుపోయి బ్యారేజ్ దగ్గర ఇరుక్కుపోయింది. గేట్ల మధ్యలో చిక్కుకోవడంతో బోటును బయటకు తీయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు ఇరిగేషన్ సిబ్బంది.
ఏ రాత్రికి.
ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం, ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద గోదావరి ఉరకలేస్తోంది. భారీగా వరద నీరు వచ్చి ప్రాజెక్టులోకి చేరుతోంది. వరద ఉధృతి భారీగా పెరగడంతో లంగరు వేసి ఉన్న బోటు ఒకటి కొట్టుకుపోయి బ్యారేజ్ దగ్గర ఇరుక్కుపోయింది. గేట్ల మధ్యలో చిక్కుకోవడంతో బోటును బయటకు లాగేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు ఇరిగేషన్ సిబ్బంది. ఎస్, లేటెస్ట్ ఇన్ఫో ఇదే అంశానికి సంబంధించి అందించడానికి మా కరస్పాండెంట్ వెంకటేశ్వరరావు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వెంకటేశ్వరరావు, అసలు యాక్చువల్ గా జరిగిందేమిటి? ఈ బోటు ఎక్కడ లంగరు వేసించారు? ఎక్కడి నుంచి కొట్టుకొచ్చింది?
రమణ, ఇది కాటన్ బ్యారేజ్ వద్ద అయితే కనుక గోదావరి వరద ఉధృతి తీవ్రంగా ఉందని చెప్పవచ్చు. ఏదైతే ఎగువ ప్రాంతం భద్రాచలం ఉందో, భద్రాచలం దగ్గర నుంచి దాదాపు 5,50,000 క్యూసెక్ల నీటిని విడుదల చేయడంతో ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్దకి భారీగా నీరు అయితే కనుక చేరుతుంది. ఈ నేపథ్యంలో ఒక 4,96,000 నీటిని దిగువ ప్రాంతానికి విడుదల చేస్తున్న పరిస్థితులు అయితే పూర్తిగా కనబడుతున్నాయి. ఈ నేపథ్యంలో వరద దిగువకి వెళ్లే వడి ఎక్కువగా ఉండడంతో ఈ ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర నుంచి కింద ప్రాంతం వద్ద అయితే అది సుమారు అక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరంలోనే ఇసుక ర్యాంపులు ఉన్నాయి. ఇసుక గాయత్రి ఇసుక ర్యాంప్ అని ఒకటి ఉంది. ఆ ఇసుక ర్యాంపుకు సంబంధించి ఈ బోట్లన్నింటిని అక్కడ పెట్టిన పరిస్థితి ఉంది. అయితే నిన్న అర్ధరాత్రి సమయంలో లంగరు సరిగా వేయకపోవడం వల్ల ఈ ఒక బోట్ అయితే అక్కడ నుంచి ఈ వరద ఉధృతికి కిందకి కొట్టుకొచ్చింది. కింద కొట్టుకొచ్చి ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ఏదైతే 1వ నెంబర్ గేట్ ఉందో ఆ గేటు వద్ద అయితే కనుక ఇది చిక్కుకుపోయిన పరిస్థితి ఉంది. అయితే ఇది ఉదయం గమనించిన అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమయ్యి పూర్తి స్థాయిలో అక్కడ మొత్తం బోట్లు బయటికి లాగే ప్రయత్నాలు అయితే పూర్తి చేస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఏదైనప్పటికీ మొత్తం ఇక్కడ 175 గేట్లు ఎత్తడం వల్ల ఈ వరద ప్రవాహం, దిగువకు వెళ్లే వరద ప్రవాహం వడి ఎక్కువగా ఉండడం వల్ల ఈ బోటు కూడా కొట్టుకొచ్చిందని చెప్పి ఇక్కడ గాయత్రి ఇసుక ర్యాంపుకు సంబంధించిన సిబ్బంది కూడా చెప్తున్నారు. మరో పక్షాన ఈ ఇసుక ర్యాంపు వద్ద సుమారు ఒక పదుల సంఖ్యలో బోట్లన్నీ కూడా ఈ గోదావరి పక్కంటా కట్టి పెడతారు. అయితే నిన్న రాత్రి ఏదైతే శబరి ఉధృతి అనుకోకుండా ఒక్కసారిగా పెరిగింది. ఏదైతే ఈ కింద ఉన్న ఒడిశా రాష్ట్రానికి సంబంధించి ఈ అల్పపీడన ద్రోణి కేంద్రీకృతమై అక్కడ భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో 38.1 మీటర్ ఎత్తుకి శబరి వరద ఉధృతి అంతా కూడా పెరిగి అక్కడ కూడా ఈ చింతూరు విలీన మండలాల్లో కూడా లోతట్టు గ్రామాలన్నీ కూడా పూర్తిగా మునిగిపోయిన పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ జాతీయ రహదారి 30 నెంబర్ జాతీయ రహదారి పైన కూడా పూర్తిగా అక్కడ వరద ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా డొంకరాయి జలాశయం కూడా పూర్తిగా నిండిపోయి డొంకరాయి జలాశయం నుంచి కూడా నీరు విడుదల కావడంతో ఇవన్నీ కూడా శబరి ఉపనదులుగా చెప్పొచ్చు. అదేవిధంగా ఈ కత్తి వద్ద జాతీయ రహదారి 30 పైకి అయితే భారీగా వరద నీరు చేరుకోవడంతో ఈ భద్రాచలం నుంచి చింతూరు వైపు వచ్చే రహదారి అంతా కూడా పూర్తిగా రాకపోకలు నిలిచిపోయిందని చెప్పొచ్చు. మరొక పక్క అయితే ఈ ఏదైతే ఈ డొంకరాయి నుంచి వచ్చే వరద తాకిడికి జాతీయ రహదారి 326 రహదారి ఉంది. ఈ రహదారి కోతకి గురి కావడంతో ఒడిశాకి ఆంధ్రాకి మధ్యన ఉన్న మొత్తం ఈ బాంధవ్యాలు కూడా పూర్తిగా తెగిపోయినట్టు కూడా కనబడుతున్నాయి. ఏదైనప్పటికీ విలీన మండలాలకు సంబంధించిన కేంద్రాలు మొత్తం కూడా వరద నీటితో రాకపోకలు పూర్తిగా నిలిపోయినాయి అని చెప్పొచ్చు, నిలిచిపోయినాయని చెప్పొచ్చు.
Yes. Okay.
మరో పక్క సోకులేరు వాగు, అదేవిధంగా అన్నవరం వాగు, ఇవన్నీ కూడా మొత్తం అక్కడ ఉన్న 4 మండలాలు ఉంటాయి. విలీన మండలాల్లో మొత్తం అన్ని కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయని చెప్పొచ్చు.
Yes.
ఈ వరదంతా పూర్తిగా ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్దకు చేరడంతో ఒక 5,50,000 క్యూసెక్ల నీటి వరకు కూడా ఇక్కడ చేరుతుంది. ఈ నీటిని అంతటిని కూడా దిగువ ప్రాంతానికి విడుదల చేసే నేపథ్యంలో భాగంగా ఒక
Okay, thank you Venkateswararao.